ఆరోగ్యకర సమాజం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, విద్యకు వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తుందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. తిలక్ రోడ్డులోని తన కార్యాలయంలో శనివారం ఆరుగురికి ఎనిమిది లక్షల విలువ చేసే సీఎం సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ సిటీ నియోజకవర్గంలో ఇంతవరకు ఎనభై నాలుగు మంది కోటి పద్దెనిమిది లక్షల వరకు సీఎం సహాయ నిధి ద్వారా అందజేశామని చెప్పారు. గత వైసీపీ పాలనలో రాజమండ్రి సిటీలో ఒక్కరికి కూడా ఇలా సాయం చేయలేదని ఆయన విమర్శించారు. ఎన్టీఆర్ వైద్య సేవలు అందని పేదలకు ఈ విధంగా సీఎం సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం అందిస్తున్నట్లు చెప్పారు. ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం పేదలను అన్ని విధాలా ఆదుకుంటున్నామని చెప్పారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని పదిహేను రోజులకు ఒకసారి సందర్శించి మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమాలు పండుగ వాతావరణంలో ఇంత బాగా జరుగుతాయని ఎవరు ఊహించలేదని అన్నారు. గత వైసీపీ పాలనలో శాసనసభ్యులకు ఇలాంటివి జరగలేదని అన్నారు. ఆడుదాం ఆంధ్ర అవినీతిపై అసెంబ్లీ తాను ఫిర్యాదు చేసిన విషయాన్ని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గుర్తు చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ రాంబాబు నాయుడు, మాస్టర్ దుత్తరపు గంగాధర్, వీరారాము తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని ఫైల్స్? ఆరా?
ఆరు ఫైల్స్.
ఇది బయట పెట్టు.
చాలా సరే. కొంచెం లోగో పెట్టండి.
ఓకేనన్నా?
వాయిస్ ఓకే. లోగో వచ్చేది క్లియర్ కొడుతుంది.
ఆరోగ్యమే మహాభాగ్యం.
కొంచెం లోగోలు క్లియర్ కొడుతుంది.
ఆరోగ్యకరమైన సమాజం కోసం ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. కూటమి అధికారంలో వచ్చిన నాటి నుంచి వైద్య విద్యకి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. వైద్య విధి విద్యకి అధిక ప్రాధాన్యత ఇచ్చే ప్రక్రియలోని ఓ పక్కన విద్య అనేకమైన సంస్కరణలు గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తీసుకుంటూ ఉంటే, ఒక పక్కన విద్యాశాఖని ప్రక్షాళన చేసుకుంటూ ప్రజలకి మెరుగైన వైద్యం అందించే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నట్లయితే ఎన్టీఆర్ వైద్య సేవలో వర్తించినవి అనేకం ఉన్నాయి. అది వారు ప్రజలు ఆపరేషన్ చేయించుకొని ఆర్థికంగా ఇబ్బందులు పడతా ఉన్నదాన్ని గ్రహించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు కూడా చెప్పారు, ఏ కుటుంబానికైనా కష్టం వస్తే ఇంటిలో పెద్ద కొడుకు కింద ఆదుకుంటానని ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నారు. ఆ హామీ కట్టుబడి ఈ రోజున రాష్ట్రంలో అనేకమైన నియోజకవర్గాల్లో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అనేక మందిని ఇది రోజు ఆదుకోవడం జరుగుతూ ఉంది.
ఆ ప్రక్రియలోని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. గడిచిన తొమ్మిది నెలల్లో సుమారు డెబ్బై ఎనిమిది ఫైల్స్ కోటి పది లక్షలు ఈ రోజున ప్రజలకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆదుకుంటా ఉన్నాం. ఈ రోజున మరొక ఆరుగురికి ఏదైతే సుమారు ఎనిమిది లక్షలు విలువ చేసే చెక్కులు ఇవ్వడం జరిగింది. అంటే సుమారు ఎనభై నాలుగు మందికి కోటి పద్దెనిమిది లక్షలు కోటి పద్దెనిమిది లక్షలు రూపాయలు ఈ రాజమండ్రి సిటీ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకోవడం జరిగింది. ఎనభై నాలుగు వేల ఎనభై నాలుగు మంది ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటా ఉన్నారు. వారందరి యొక్క చెక్కులు ఇస్తూ ఉన్నప్పుడు వాళ్ళందరి యొక్క కళ్ళల్లో ఆనందం కానీ, ఒక భరోసా కానీ, ఎందుకంటే ఆపరేషన్ చేయించుకున్న తర్వాత వాళ్ళు ఊహించలేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా ఏనాడు కూడా ఇలాంటి ఒక్క చెక్ ఇచ్చిన పాపానికి పోలా. మరి వైద్య సేవలో వర్తించిన వాటికి ఇలా డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకున్న వాళ్ళకి ఏంటి పరిష్కారం? ఈ విధంగా ఆదుకుంటారని వారే ఊహించలేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు జరిగిన కార్యక్రమం కాబట్టి, ఆ కార్యక్రమంలో ఎవరికి రాలేదు కాబట్టి వీరైతే ఆశ వదులుకున్నారు. కానీ ఇప్పుడు చెక్కులు ఒక్కొక్కటిగా వస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని సంప్రదించి కూటమిగా మా అందరికీ న్యాయం చేయండి అని వారు అడుగుతున్న విధానానికి ఈ రోజున ముఖ్యమంత్రి గారు స్పంది స్పందిస్తున్న తీరుకి ఈ రోజున అనేక మందికి ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియచేస్తూ నేను ప్రజల్ని కోరుతా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి సహాయ నిధి లేదు. ఈరోజు పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆదుకుంటా ఉన్నారు. కేవలం ఈ నియోజకవర్గానికే ఎనభై నాలుగు మందిని ఆదుకుంటూ కోటి పద్దెనిమిది లక్షలు తెచ్చున్నాం. ఇంకా ఎవరైనా సరే ఈ ఈ యొక్క కార్యక్రమం ద్వారా లబ్ధి పొందాలని అనుకుంటే తప్పకుండా ఎమ్మెల్యే ఆఫీస్ని సంప్రదించండి. మీ అందరికీ కూడా ఆదుకోవడానికి ఈరోజు కూటమి ఎమ్మెల్యేగా మేము ఉన్నామని చెప్పి వారందరికీ తెలియజేస్తా ఉన్నాం.
సార్, నేను అసెంబ్లీ సమావేశం
చెప్పాం, ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి. మార్చురీ దగ్గర డబ్బులు వసూలు చేసి పే పేదవారిని అప్పటి మా డైరెక్ట్ ఇదిగో మా మెంబర్ కూడా ఈయన ఇంకో కారకుడు, గవర్నమెంట్ హాస్పిటల్ మెంబర్. పేదవారు అప్పటికే దుఃఖంతో ఉంటారు, చనిపోయిన వారు బాధల్లో ఉంటే వాళ్ళని ఆ బాధల్లో ఉన్న వారిని కూడా పట్టి పీడించి లాక్కు తింటున్నారని అంటే వాళ్ళు మనుషులు కాదు, పశువులు. వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని మేము మా committee members T D P, B J P, Janasena ఎవరైతే ఉన్నారో చాలా బాగా పనిచేస్తామని అడగడం, ఎంక్వైరీ వేయింపించాను. భవానీ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో టెర్మినేషన్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఆర్డర్ కాపీ ఇదిగోండి. అంటే ఇది కూటమి యొక్క చిత్తశుద్ధి. అడిగిన వారికి ఇది సమాధానం. మీరు ఏం చేశారు గవర్నమెంట్ హాస్పిటల్ తొమ్మిది నెలల్లోనంటే ఇలాంటి తప్పులు చేస్తున్న వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు. హెచ్చరిస్తూ ఉన్నాం, నేను మరలా హెచ్చరిస్తూ ఉన్నాను, గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరైతే తప్పు చేస్తున్న వాళ్ళు ఎవరిని ఉపేక్షించదు ఇది కూటమి ప్రభుత్వం. ప్రజలకి మెరుగైన వైద్యం అందిద్దామన్న సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాం.
ప్రతి పదిహేను రోజులకి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ రెండు మూడు గంటలు నేను కూర్చుంటుంది సరదా ఎక్కి గిల్లిగిచ్చలు ఆడుకోవడానికి కాదు. ప్రతి తప్పు మా దృష్టిలో ఉంటా ఉంది. టైం చూస్తూ ఉన్నాం, మూడింది చర్యలు తీసుకున్నాం. మిగతా వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు గవర్నమెంట్ దగ్గర నుంచి జీతం తీసుకుంటా ఉన్నారు, ప్రజలు బాధలతో వస్తూ ఉన్నారు, మంచి వైద్యం అందించండి. దొరికింది కదా అని కాకినాడ రిఫర్ చేయడం, లేకపోతే వచ్చిన పేషెంట్ పక్కన పెట్టేసి మీరు కబుర్లు ఆడుకోవడం లాంటివి జరిగితే ఇదే మాదిరి చర్యలు అందరిపైన ఉంటాయి. ఆలోచించుకోవాలి. మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం. అందరికీ ధన్యవాదాలు.